హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కోరిక అంటే రేపు నా దగ్గరికి కోటి రూపాయలు రావాలి అనేది కాదు. ఇది సాధించడానికి నేను ఎంతైనా కష్టపడతాను అనే ఇన్స్పిరేషన్ ఇచ్చేదే కోరిక. అలాంటి ఒక్క కోరిక మీకు దక్కాలంటే మీకు ఉండాల్సింది రెండు, కాన్షియస్నెస్ అండ్ అవేర్నెస్. కాన్షియస్నెస్ అంటే అనుకున్నది ఏదైనా దక్కించుకోగలను అనే ఆలోచన ఉండటం. ఈ ప్రపంచంలో అందరికీ ఈ కాన్షియస్నెస్ ఉంటుంది. అందుకే మనందరం వేరైనా, మన భాషలు వేరైనా, అన్నీ వేరైనా కొన్ని ఆలోచనల మీద కలుస్తాం. ఎలా ఎగరాలి, ఎలా వేగంగా వెళ్ళాలి, ఏ పని ఎలా చేయాలి అనే ఆలోచన మనలో అందరికీ ఉంటుంది. ఆ కాన్షియస్నెస్ ఉన్నవాడే ఏదైనా సరే తయారు చేయగలడు, ఏదైనా సరే కొత్తది కనిపెట్టగలడు, కొత్త విషయాల్ని కనుక్కోగలడు. అందుకే మీకు ఏం కావాలి, మీరు ఏం సాధించాలి అన్నా మీకు కాన్షియస్నెస్ అనేది ఉండాలి. Next awareness. ఆది మానవులు ఒక అడవి కాలిపోవడం చూసినప్పుడు చాలామంది పారిపోయేవారు. కానీ ఎవరో ఆ నిప్పుకున్న శక్తిని అర్థం చేసుకున్నాడు. ఆ నిప్పుని కంట్రోల్ చేయగలిగితే దాన్ని చలి కాచుకోవడానికి, ఏదైనా వంట చేయడానికి వాడుకోవచ్చని అర్థం చేసుకున్నాడు. నిప్పుని అదుపు చేసి తన శక్తిని పెంచుకున్నాడు. అలాగే మనకి ఎన్ని కోరికలున్నా, ఎంత కాన్షియస్నెస్ ఉన్నా దాన్ని మనకు ఉపయోగకరంగా ఎలా మార్చుకోగలము, ఎక్కువ మందికి ఉపయోగకరంగా ఎలా మార్చగలము అనేది ఆలోచిస్తే మనలో అందరికీ అవేర్నెస్ అనేది మొదలవుతుంది. సో గుర్తుంచుకోండి, మీ కోరిక ఏంటి, ఆ కోరిక మీకు మీ చుట్టుపక్కన ఉన్న వారికి ఎలా ఉపయోగపడుతుంది, దాన్ని ఎలా నిజంలోకి తీసుకురాగలరు అనే అవగాహన, అవేర్నెస్ అనేది ఉండాలి. ఈ రెండు విషయాల్ని మనం పెంపొందించుకోవడానికి మనకి ఎప్పటి నుంచో మన పూర్వీకులు చెప్పిన విషయమే 7 CHAKRAS. యోగ శాస్త్రంలో మనకి చెప్పేది ఏంటంటే మనలో అవగాహన పెరగడానికి 7 కీ ఏరియాస్ ఉన్నాయి, అవే 7 CHAKRAS. మనం మెడిటేషన్తో ఈ 7 చక్రాస్తో కనుక కనెక్ట్ అయితే మీరు అనుకున్నది ఏదైనా సరే సాధించి తీరుతారు. ఈ విషయాన్ని మనకి చెప్పిన పుస్తకమే Abundance, inner path to wealth by Deepak Chopra. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ 7 CHAKRAS ఏంటి, ఎలా వీటిని మనం యాక్టివేట్ చేయొచ్చు అనేది తెలుసుకుందాం పదండి. ముందుగా అసలు చక్రాస్ అంటే ఏంటి? What are chakras? మన తల దగ్గర నుంచి మన వెన్నుముక్క కింద వరకు ఉండేవే ఈ చక్రాస్. ఈ చక్రాస్ అన్నీ కలిసి మన శక్తిని మన నుంచి ఈ బయట ప్రపంచానికి మొత్తం తెలిసేలా చేస్తాయి. మన ఆలోచనని ఈ ప్రపంచానికి కనెక్ట్ చేసి మనం అనుకున్నది దక్కించుకోవడానికి ఉపయోగపడతాయి.
సో మీరు గనక మనలో ఉన్న ఆ చక్రాస్ అన్నిటినీ ఒకదానితో ఒకటి కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే మనకింకా ఎలాంటి అడ్డంకులు లేకుండా మనం కావాలి అని అనుకున్నవి అన్నీ మనలోకే వస్తాయి. మనం అనుకున్న మనిషిగా మనం మారతాం, అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తాం. ఈ చక్రాస్ ఏమిటి, వాటిని యాక్టివేట్ ఎలా చేయాలి, ఏ మంత్రంతో మెడిటేట్ చేయాలి, అలాగే ఈ చక్రాస్ అన్నీ మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది ఒక్కొక్కటిగా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా 7th చక్ర సహస్రార చక్ర, క్రౌన్ చక్ర. ఈ సహస్రార మన తల పై భాగంలో ఉంటుంది. చాలామంది ఋషులకి ఆ తన్మయత్వం అనేది ఇక్కడి నుంచే మొదలవుతుంది అంటారు. ఇంగ్లీష్లో దాన్నే బ్లిస్ అంటారు. ఈ సహస్రార మనకిచ్చేది అదే, మన మీద మనకి కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. దేనికైనా నువ్వు చాలు అనే ఆలోచన నీకు ఇస్తుంది. మీరు గనక సహస్రారతో కనెక్ట్ అయితే, ఈ క్రౌన్ చక్రతో కనెక్ట్ అయితే మీకేమీ లేదు అనే ఆలోచన నుంచి అంతా మీరే అనే ఆలోచన మీలో మొదలవుతుంది. ఈ చక్రానే ఎంతోమందిలో జ్ఞానోదయానికి కారణమైంది. ఇది గనక యాక్టివేట్ అయ్యింది అంటే రోజు మీకు ఎలాంటి ఇన్స్పిరేషన్ లేకుండా లేచినప్పటి నుంచి ఎంతో ఇన్స్పైర్డ్గా ఉంటారు. మీరు లైఫ్ని, మీ బ్రతుకుని పూర్తిగా అనుభవించడం మొదలు పెడతారు. మరి ఈ సహస్రారతో కనెక్ట్ అవ్వడానికి ఈ పుస్తకంలో చెప్పిన మంత్రం ఏమిటంటే సోహం. కళ్ళు మూసుకుని కంఫర్టబుల్గా ఉండే చోట కూర్చుని ఈ మంత్రాన్ని జపిస్తూ మీ ఆలోచన అంతా కూడా మీ మీద పెట్టుకోండి. నేను, నేను, నేను అని మీ గురించే ఆలోచిస్తూ మీకు ఏమీ లేదు అనే ఆలోచన పక్కకు పాడేసి అంతా మీరే అనే ఆలోచనని ఇక్కడ పెట్టుకోవాలి. ఈ మెడిటేషన్ మీలోని ఈగోని తీసేస్తుంది. ఏం సాధించాలన్నా మనలో ఉండకూడంది ఈ ఈగోనే. దీన్ని తీసేసి మనకి మనం చాలు అనే ఆలోచన తెస్తుంది. ఎప్పుడైతే మీలోని గర్వం, ఈగో అన్నీ పోయి మీరొక్కరు ఏవైనా చేయగలరు అనే ఆలోచనకు వస్తారో మీరు మీ క్రౌన్ చక్రాతో కనెక్ట్ అయినట్టు. తర్వాత 6th చక్ర ఆజ్ఞ, థర్డ్ I చక్ర. ఈ చక్ర మనలోని హయ్యర్ ఇంటెలిజెన్స్కి కారణం. అయితే ఇది మన ఐక్యూకి సంబంధించింది కాదు, మన తెలివికి సంబంధం ఏమీ లేదు. ఇది మనలోని ఇమాజినేషన్కి కారణం, మనలోని ఇంట్యూషన్ అంటే అంతర్దృష్టికి కారణం. మనకి కొన్ని విషయాల్లో ఇది ఇలాగే జరుగుతుంది అని మన అంతర్దృష్టి చెప్తుంది. కానీ అన్ని విషయాల్లో ఇది సరిగ్గా పనిచేయదు. మనం గనక మన థర్డ్ I చక్రాకి కనెక్ట్ అయితే ఇది బాగా మనలో పనిచేస్తుంది. ఎలాంటి సమస్యలనైనా ఇది ఈజీగా సాల్వ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ పుస్తకంలో రచయిత ఏమంటారంటే the third eye chakra connects you to knowingness. అంటే అన్నీ తెలుసని మాత్రమే కాదు, తెలిసిన విషయాల్లో కూడా చిన్న చిన్న డీటెయిల్స్ అన్నీ కూడా మీకు బాగా అర్థం అవుతాయని. మీ బిజినెస్ ఫెయిల్ అయిన తర్వాత నాకు ముందే తెలుసుంటే అసలు ఈ బిజినెస్ చేసేవాణ్ణి కాదు అని మీరు బిజినెస్లో ఫెయిల్ అయిపోయాక అనుకుంటారు. కానీ మీరు గనక మీ ఆజ్ఞా చక్రాన్ని యాక్టివేట్ చేస్తే ముందే మీకు కొన్ని విషయాల్లో క్లారిటీ ఉంటుంది. ఈ చక్ర చేసేది ఏంటంటే మీ మైండ్ని ఓపెన్ చేస్తుంది, ఆలోచనల్ని అర్థం చేసుకుంటుంది. నేను అనే అహాన్ని పక్కన పెట్టి ఆలోచిస్తుంది, ఎలాంటి బయాస్ లేకుండా ఆలోచిస్తుంది.
అప్పుడు మీ ఆలోచన మీద మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. వేరే జనాల ఆలోచన కంటే కూడా మీ ఆలోచనని మీరు సరిగ్గా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు ఈ ఆజ్ఞా చక్రాన్ని యాక్టివేట్ చేయాలి అంటే దీనికి ఉపయోగపడే మంత్రం ఓం. ఈ మంత్రాన్ని అనుకుంటూ మెడిటేట్ చేయండి. ఇప్పుడు మీ ఆలోచనలో నాకు తెలుసు అనే ఆలోచన పెట్టుకోండి. మీకు ఎలాంటి ఆలోచన వచ్చినా నాకు తెలుసు అనే థాట్తోనే ఉండండి. ఈ మెడిటేషన్ మీరు ముఖ్యమైన సమయాల్లో కూడా చేయవచ్చు. ఒక సమస్య వచ్చింది, దాని పరిష్కారం మీకు అర్థం కావట్లేదు అనుకోండి, అప్పుడు కూడా ఈ మెడిటేషన్ మీరు చేయొచ్చు. ఈ మెడిటేషన్ ఎక్కువగా చేయడం వల్ల మీరు ఎలాంటి సమస్యనైనా సాల్వ్ చేసే శక్తిని తెచ్చుకుంటారు. నెక్స్ట్ ఫిఫ్త్ చక్ర, విశుద్ధ చక్ర, throat chakra. Words are powerful. మనం మాట్లాడే ప్రతి మాట చాలా శక్తివంతమైనది. అందుకే ఆ మాటలు చాలా జాగ్రత్తగా వాడాలి. ఈ విశుద్ధ చక్ర గనుక మనలో యాక్టివేట్ అయితే మన మాటలు చాలా బాగుంటాయి. ఏం మాట్లాడినా చాలా నిజాయితీగా మాట్లాడతాం. మన మాటలో ఎమోషన్ ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది, ఒక అర్థం ఉంటుంది. మనం ఏదో ఒకటిలే అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం. కానీ మనం ఈ థ్రోట్ చక్రాకి కనెక్ట్ అయితే ఆల్రెడీ నువ్వు చాలు అనే ఆలోచన ఇచ్చిన సహస్రార, అలాగే నీకు నాలెడ్జ్, జ్ఞానం నీలో ఉంది అని చెప్పిన ఆజ్ఞతో కనెక్ట్ అయ్యారు కాబట్టి మీ కాన్ఫిడెన్స్ అండ్ మీ తెలివి ఈ రెండు కూడా మీ మాటల్లోకి వస్తాయి. అప్పుడు మీరు ఎవరితో అయినా చాలా బాగా మాట్లాడగలరు. మనం అనుకున్నది దక్కాలి అంటే మన మాటలు చాలా ముఖ్యం. ఈ మాటలతోనే చాలా పనులు మనం జరిపించుకోవాలి. మరి ఈ విశుద్ధ చక్రాన్ని యాక్టివేట్ చేసే మంత్రం ఏమిటంటే హమ్. ఈ మంత్రాన్ని జపిస్తూ మీ మైండ్లో మీరు నిజమే మాట్లాడుతున్నారు అనే ఆలోచనని ఉంచుకోండి. మీరు మాట్లాడేది నిజం అని మీకు మీరు బలంగా చెప్పుకోండి. ఈ మెడిటేషన్ చేయడం వల్ల చిన్నప్పటి నుంచి మీ గురించి మీరు చెప్పుకున్న అబద్ధాలన్నీ పారిపోతాయి. మీరేమీ చేయలేరు, అందుకే కొన్ని విషయాల్లో ఫెయిల్ అయ్యారనే నమ్మకాలన్నీ పోయి మీరు అనుకున్నది చేసే బలం మీకు ఉంది అనే ఆలోచన మొదలవుతుంది. మీ మీద మీకున్న పర్సెప్షన్ మారుతుంది. మీరు ఎవరితో అయినా బాగా మాట్లాడగలరు అనే కాన్ఫిడెన్స్ మీలో పెరుగుతుంది. నెక్స్ట్ ఫోర్త్ చక్ర, అనాహత చక్ర, హార్ట్ చక్ర. ఇది సరిగ్గా మన గుండెకి దగ్గరలో ఉంటుంది, సెంటర్ ఆఫ్ the chest. మనలో చాలామందికి ఎన్నో కష్టాలుంటాయి, బాధలుంటాయి. వీటన్నిటినీ లోపలే దాచుకుని బాగా బాధపడిపోతాం. అండ్ తెలియకుండానే మనలో బాధని పెంచి పెంచి డిప్రెషన్కి వెళ్ళిపోతాం. ఇలా మనలో దాగి ఉన్న బాధని దూరం చేసేదే ఈ అనాహత చక్ర. ఈ చక్ర మనలోని ప్రేమ, ఆనందం, సానుభూతి లాంటి సెన్సిబుల్ విషయాల్ని బయటకు తీస్తుంది. ఈ చక్ర మన లోపల తగిలిన గాయాల్ని నయం చేస్తుంది. అందుకే ఈ చక్రాన్ని పుస్తకంలో రచయిత ఇంటర్నల్ హీలర్ అని అంటున్నారు. ఇది మన ఫీలింగ్స్ని సరిగ్గా అర్థం చేసుకుని దాన్ని సరిగ్గా పంచుకునేలా చేస్తుంది. మరి ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసే మంత్రం ఏమిటంటే యం.
ఈ మంత్రాన్ని జపిస్తూ మెడిటేట్ చేయండి. అండ్ మీ ఆలోచనలు అన్నీ మీరు ప్రేమగా ఉన్న సమయంలో, ఆనందంగా ఉన్న సమయాల్ని తలుచుకుంటూ మెడిటేషన్ చేయండి. అండ్ మీ ఆలోచనలో మీరు ప్రేమగా ఉన్నారు, మీరే ప్రేమ అనే ఆలోచనతో చేస్తూ ఉండండి. అండ్ ఈ మెడిటేషన్లో మీరు చేయాల్సింది ఒకటే, ఎలాంటి సమయాల్లో మీరు ఆనందంగా ఉన్నారు, ఎక్కువ ప్రేమతో ఉన్నారు, ఆ సమయాల్ని గుర్తు చేసుకుంటూ చేయండి. అప్పుడు ఈ చక్ర బాగా యాక్టివేట్ అవుతుంది. ఈ మెడిటేషన్స్ అన్నీ ఎందుకు, ఇదంతా అవసరమా అని ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే నేను మీకు బుద్ధుడు గురించి చదవమని చెప్తాను. ఎందుకంటే బుద్ధుడు తన మెడిటేషన్ నుంచి నేర్చుకున్నదే ఈ ప్రపంచానికి ఇప్పుడు కూడా ఉపయోగపడే పాఠాలయ్యాయి. బుద్ధుడు కేవలం ఒక కథ కాదు, ఇప్పటికీ ఎంతోమందిని స్పిరిచువల్గా కదిలించగల ఒక లీడర్. అలాంటి బుద్ధుడు పాఠాలని మనకి చెప్పే పుస్తకమే Buddha spirituality for leadership and success, written by Pranay. ఈ పుస్తకంలో బుద్ధుడు మాటల్ని, ఆయన టీచింగ్స్ని ఇప్పటి వారికి అర్థమయ్యేలా చెప్పారు. అండ్ ఈ పుస్తకం మనకి తెలుగు ఆడియో బుక్ సమ్మరీగా కుకు ఎఫ్ఎంలో దొరుకుతుంది. చాలా వరకు బిజీ అయిపోయిన మన జీవితంలో కుకు ఎఫ్ఎం సింపుల్గా పుస్తకాన్ని ఆడియో బుక్ ఫార్మాట్లో, అది కూడా తెలుగులో అందిస్తుంది. కుకు ఎఫ్ఎంలో దాదాపుగా 10,000 ప్లస్ అవర్స్ కంటెంట్ ఉంది. సో మీరు కూడా ఈ పుస్తకం లాంటి ఇంకా ఎన్నో పుస్తకాల్ని చదివి ఆస్వాదించాలంటే కుకు ఎఫ్ఎంని తప్పకుండా ట్రై చేయండి. అందులోనూ మన కూపన్ కోడ్ TGS15 గనుక మీరు ఉపయోగిస్తే 1 ఇయర్ సబ్స్క్రిప్షన్ 399కి కాకుండా 199కే దక్కుతుంది. అంటే రోజుకి 1 రూపీ కూడా మీకు పడడం లేదు. సో కుకు ఎఫ్ఎం తప్పకుండా ట్రై చేయండి. Third chakra Manipura, solar plexus chakra. ఈ చక్రం సరిగ్గా మన నాభి పైన ఉంటుంది. ఈ చక్ర మన శారీరక ఆరోగ్యం, మన పట్టుదల, మంచి పనులు చేసే ఆలోచనలను పెంచుతుంది. ఈ చక్ర మరి ముఖ్యంగా మనలోని ఫోకస్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఎలాంటి ఫోకస్ అంటే ఆ పని చేస్తున్నంతసేపు ఇంకా మన ఫోకస్ అక్కడి నుంచి కదలదు, అంతలా బలమైన ఫోకస్ ఇది మనకి పెంచుతుంది. మన బలం మనకి తెలిసేలా చేస్తుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా మన కాన్ఫిడెన్స్ కోల్పోకుండా ముందుకు కదిలేలా చేస్తుంది. మరి అలాంటి ఈ మణిపుర చక్రాన్ని యాక్టివేట్ చేయాలంటే మనం పఠించాల్సిన మంత్రం రం. ఈ మంత్రాన్ని జపిస్తూ మెడిటేట్ చేయండి. మీరు మీ పూర్తి శక్తిలో ఉన్నారు అనే ఆలోచనని మైండ్లో పెట్టుకుని మెడిటేట్ చేయండి. ఈ మెడిటేషన్ ముఖ్యంగా ఫోకస్ని కోల్పోయినప్పుడు, బాగా ఎక్కువగా డిస్ట్రాక్ట్ అవుతున్నప్పుడు కంప్యూటర్, మొబైల్ అన్నింటినీ దూరం పెట్టి ఒకటే పని మీద దృష్టి పెడుతూ కొంత సమయం మెడిటేట్ చేయండి. అప్పుడు మళ్ళీ మీ శక్తితో మీరు కనెక్ట్ అయ్యి పూర్తిగా పవర్ఫుల్గా పనిచేస్తారు. సెకండ్ చక్ర స్వాదిష్టాన చక్ర, శాక్రం చక్ర. ఈ స్వాదిష్టాన చక్ర మన నాభి కింద భాగంలో ఉంటుంది. ఈ చక్ర డిజైర్కి సింబల్ లాంటిది. ఒక కోరిక మనల్ని మోటివేట్ చేస్తుంది. అది ఎలాంటి కోరికైనా కూడా మనలో సాధించాలి అనే తపన తెస్తుంది. అదే ఈ స్వాదిష్టాన చక్ర చేసేది. ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయాలంటే మనకి ఉపయోగపడే మంత్రం వం.
ఈ మంత్రాన్ని స్లోగా జపిస్తూ నేనే నా కోరిక అనే ఆలోచనని తలుచుకుంటూ ఉండండి. మీ కోరికని మీరు తీర్చుకుంటే ఎలా ఉంటుంది, ఆ ఆనందం, ఆ తన్మయత్వం ఎలా ఉంటుందని ఆలోచిస్తూ మెడిటేట్ చేయండి. అప్పుడు ఎలాంటి కోరికైనా తీర్చుకునే శక్తి మీలో మొదలవుతుంది. ఇంకా ఫస్ట్ చక్ర మూలాధార చక్ర, రూట్ చక్ర. ఈ చక్ర మన వెన్నుముక్క చివరి భాగంలో ఉంటుంది. చాలామందికి అభద్రత భావం ఎక్కువగా ఉంటుంది. నేను ఇక్కడ సేఫ్ కాదు, నాకు వీళ్ళతో సేఫ్టీ లేదు. వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్కి వెళ్ళిపోయినా ఆ అభద్రతా భావంలోనే ఉంటారు. ఈ రూట్ చక్ర ఆ అభద్రతా భావాన్ని పోగొట్టి సెక్యూరిటీని తెస్తుంది. మీ చుట్టూతా ఏదో అయిపోతుంది అనే అభద్రతను తీసేసి ఎవరు నిన్నేమీ చేయలేరు అనే కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. అందుకే ఈ చక్రాన్ని పుస్తకంలో the chakra that connects to earth అని అంటారు. భూమిలా మనకు కూడా ఒక అన్షేకబుల్ కాన్ఫిడెన్స్ని ఇస్తుంది ఈ చక్ర. మనం నల్లగా ఉన్నామా, తెల్లగా ఉన్నామా, పొట్టిగా ఉన్నామా, పొడుగ్గా ఉన్నామా, ఇలాంటి ఆలోచనల వల్ల ఉన్న అభద్రతని పక్కన పడేసి మీతో మీరు కంఫర్టబుల్గా ఉండేలా చేస్తుంది. ప్రతి క్షణాన్ని అనుభవించేలా చేస్తుంది. మీరు కనుక ఇక్కడ సరిగ్గా చూస్తే ఒక ఆలోచన పైనుంచి మొదలయ్యి భూమికి కనెక్ట్ చేసే ఒక దారిలా ఈ 7 chakras ఉంటాయి. మన ఆలోచనలో ఉన్న ఒక థాట్ని రియాలిటీలోకి తీసుకురావడం అనే సింబాలిజం ఈ చక్రాస్లో ఉంది. అందుకే ఎవరైతే ఈ రూట్ చక్రాన్ని, ఈ మూలాధారాన్ని సరిగ్గా కనెక్ట్ చేస్తారో వాళ్ళకి ఎలాంటి డిజైర్ ఉన్నా దాన్ని నిజంగా మార్చగల శక్తి వాళ్ళకు వస్తుంది. ఒక రూపం లేని ఆలోచనకి ఒక రూపం తెచ్చే శక్తి వస్తుంది. ఈ మూలాధారాన్ని యాక్టివేట్ చేసే మంత్రం లం. ఈ మంత్రాన్ని జపిస్తూ నేను చాలా భద్రంగా ఉన్నాను అనే ఆలోచనని మైండ్లో ఉంచుకోండి. ఈ మెడిటేషన్ చేసేటప్పుడు రచయిత ఏమంటారంటే కింద నేల మీద పడుకుని మంచి పచ్చిక ఉన్న చోట పడుకుని చేయమంటున్నారు. ఈ భూమిని ఫీల్ అవుతూ మీరు కూడా ఈ భూమిలో భాగమే అని అనుకుంటూ చేయమంటున్నారు. ఈ భూమిలోని బలమంతా కూడా మీలోకి వస్తున్నట్టు ఫీల్ అవ్వండి. ఇలా చేస్తే మీలో ముందు చెప్పుకున్నట్టు బ్లిస్, ఒక పరమానందం మొదలవుతుంది. ఇప్పుడు దాకా ఉన్న మనిషి వేరు, ఇప్పటి నుంచి ఉండే మనిషి వేరు అనే ఆలోచన మొదలవుతుంది. ఇది ఈరోజు మన 7 chakras గురించి మాట్లాడుకున్నాం. అయితే ఒక్కసారి వీడియో ముగించే ముందు మొత్తం అంతా రివైజ్ చేద్దాం. ముందుగా క్రౌన్ చక్ర, సహస్రార చక్ర. ఈ చక్ర మనకి మన మీద కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. ఎప్పుడూ ఏదో ఒకటి ఇన్స్పైర్ చేయాలనే ఆలోచన పోయి నువ్వు చాలు, నీకు నువ్వు చాలు అనే ఆలోచననిస్తుంది. దీన్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడే మంత్రం సోహం. నెక్స్ట్ థర్డ్ I చక్ర, ఆజ్ఞ చక్ర. ఇది సరిగ్గా మన ఫోర్ హెడ్ మధ్యలో ఉంటుంది. ఈ చక్ర మనలోని హయ్యర్ ఇంటెలిజెన్స్ని నిద్రలేపుతుంది. దీన్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడే మంత్రం ఓం.
తర్వాత త్రోట్ చక్ర, విశుద్ధ చక్ర. విశుద్ధ చక్ర మన మాటలోని శక్తిని పెంచుతుంది, మాటలోని నిజాయితీని వేరే వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తుంది. ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడే మంత్రం హం. నెక్స్ట్ హార్ట్ చక్ర, అనాహత చక్ర. ఈ హార్ట్ చక్ర మనలోని బాధల్ని, చేదు జ్ఞాపకాల్ని మర్చిపోయేలా చేస్తుంది. ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడే మంత్రం యం. సోలార్ ప్లెక్సస్ చక్ర. ఈ చక్ర మన ఫోకస్ని బలోపేతం చేస్తుంది అండ్ ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసే మంత్రం రమ్. నెక్స్ట్ శాక్రమ్ చక్ర, స్వాదిష్టాన చక్ర. ఈ చక్ర మన కోరికని సాధించే మోటివేషన్ ఇస్తుంది. ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయాలంటే ఉపయోగపడే మంత్రం వం. చివరిగా రూట్ చక్ర, మూలాధార చక్ర. మూలాధార మనలోని భద్రతని పెంచుతుంది. ఎలాంటి విషయాలకి భయపడాల్సిన అవసరం లేదని ఆలోచననిస్తుంది. ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి లం అనే మంత్రాన్ని ప్రాక్టీస్ చేస్తూ మెడిటేట్ చేయాలి. ఇలా మీరు కనీసం ఒక 10 నిమిషాలైనా మీ చక్రాస్ మీద మీరు పని చేస్తూ ముందుకు వెళ్తే స్లోగా అన్ని చక్రాస్ సరిగ్గా ఒక అలైన్మెంట్లోకి వచ్చి పనిచేస్తాయి. ఇలా ఈ వీడియో చివరికి వచ్చేసింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.